ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటమే జగనన్న నైజం అని, చెప్పింది చేయకపోవటం చంద్రబాబు నైజమని దర్శి వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. దర్శి మండలం బసిరెడ్డిపల్లె లింగన్నపాలెంలో మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారాన్ని జెడ్పీ చైర్మన్ వెంకాయమ్మతో కలిసి నిర్వహించారు. ప్రజలు పూలవర్షం కురిపించి డప్పుల దరువులతో ఘనస్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
మీరు ఏది కోరినా కాదనకుండా చేసే తత్వం నేను మన అమ్మ జడ్పీ చైర్పర్సన్ గారు ఉన్నారు. మీరు ఏది కోరుకుంటే, ఇందాక భూపాలన్న చెబుతున్నాడు, అన్న మన ఊర్లో సైడ్ డ్రైన్స్ ఇబ్బంది అని. సైడ్ డ్రైన్స్ కాదు, మీరు ఏం కావాలన్నా మేము చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ప్రేమతో, ఆప్యాయతతో గుండెలో పెట్టుకుని అభిమానిస్తున్న బూచేపల్లి అభిమానులందరికీ, పదవులున్నా పదవులు లేకపోయినా బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మళ్ళా మమ్మల్ని గౌరవించి జగన్మోహన్ గారు మళ్ళా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోవాలని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, మహిళల కోసం కృషి చేసింది ఆ రోజు రాజశేఖర్ గారు. అయితే రాజశేఖర్ గారి కన్నా మించిన విధంగా మన ప్రీతమ నాయకులు, మన సీఎం జగన్మోహన్ గారు పాదయాత్రలో ఏ హామీలు ఇచ్చారో అన్ని హామీలను నెరవేర్చుకుంటూ ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఈ దేశంలో ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మన గ్రామానికే సుమారుగా 13 కోట్ల నుంచి 15 కోట్ల రూపాయల వరకు డబ్బులు నేరుగా మీ అకౌంట్లో వేసి మిమ్మల్ని అందరినీ కాపాడుకొస్తున్నా అంటే జగన్మోహన్ గారికి పేద ప్రజల మీద ఎంతో అభిమానం ఉందో గుర్తు పెట్టుకోండి. జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం లేక మన సింగిల్ గా సింహం వస్తుంది, ఆ పక్క 3 జెండాలు వస్తాయి. 3 జెండాలు కాదు, ఈ దేశంలో ఎన్ని జెండాలు వచ్చినా ఎంతమంది ఏకమైనా జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవరికి లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఆ ధైర్యం ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తని, జగన్మోహన్ గారి అభిమానులందరూ వైఎస్ఆర్సీపీ జెండా ఉన్నంత వరకు కలిసిమెలిసి ఆ జగన్మోహన్ గారిని సీఎం చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ శ్రమిస్తున్నారు. కాబట్టి మీ అందరి అండ వల్ల జగన్మోహన్ గారు మళ్ళా సీఎం అవుతాడు. జగన్మోహన్ గారు సీఎం అవ్వాలంటే మీ అందరి అభిమానం మీ తమ్ముడు శివ మీద ఉండాలి.
నేను ఫస్ట్ లో వచ్చినప్పుడు బసిరెడ్డిపల్లి ఎలా చేస్తారో అనుకున్నాను. ఒకరు ఒక మెట్టు మీద ఉన్నారు, ఇంకొకరు మెట్టు మీద ఉన్నారు. వీళ్ళందరూ కలిసి జగనన్న కోసం, శివన్న కోసం మేము ఎన్ని మెట్లు దిగినా పార్టీ ఏకంగా నడిపి బసిరెడ్డిపల్లిలో మంచి మెజారిటీ తీసుకొస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చేందుకు నిజంగా సంతోషం ఉంది. అందువల్ల కలిసిమెలిసి పనిచేద్దాం.